VISWAS TV న్యూస్కి స్వాగతం. రేషన్ బియ్యం అమ్ముకున్న హాస్టల్ వార్డెన్ విద్యార్థులకు పంపిణీ చేసే రేషన్ బియ్యాన్ని బ్లాక్ మార్కెట్కు తరలింపు. ఎటువంటి ఆర్డర్ కాపీలు లేకుండా హాస్టల్ వాచ్మెన్గా విధులు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం పరిధిలో ఉన్న ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు 2 బస్తాలు బియ్యం ప్యాకెట్లు అమ్ముకుంటున్న సందర్భంలో స్టూడెంట్స్ అసోసియేషన్ పట్టుకొని స్థానిక ఎంఆర్ఓకి మరియు జిల్లా బీసీ అధికారికి సమాచారం అందివ్వడం జరిగింది. వెంటనే ఎంఆర్ఓ మరియు జిల్లా బీసీ అధికారి రైస్ ప్యాకెట్లు ఉన్న లొకేషన్ దగ్గరకు వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని రైస్ ప్యాకెట్లు ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకొని గోడౌన్కి తరలించడం జరిగినది. ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులు ఆకలి తీర్చాలని విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేసే రేషన్ బియ్యాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానికులు.
అదేవిధంగా ఎటువంటి ఆర్డర్ కాపీలు లేకపోయినప్పటికీ దేవలంపల్లి వసతి గృహం నందు పనిచేస్తున్న కాదర్ బాషా మరియు రాయచోటి ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు వాచ్మెన్గా విధులు నిర్వహిస్తున్న వెంకటేష్ను అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీలు లేకుండా ఏ విధంగా గాలివీడు ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహంలోకి వెళ్లి ఏ విధంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా వసతి గృహంలో ఉన్న కంప్యూటర్ సిస్టమ్ను అమ్ముకున్నట్లు ప్రాథమిక సమాచారం ఉంది. అదేవిధంగా రాత్రి సమయంలో 44 మంది విద్యార్థులు భోజనం, ఉదయం టిఫిన్ సమయానికి 25 మంది మాత్రమే ఉన్నారన్నారు. అంటే అక్కడ లేని మిగతా విద్యార్థులకు ఎఫ్ఆర్ఎస్ వేసుకోవడం జరుగుతుంది. మిగతా విద్యార్థులకు బిల్లులు పెట్టుకుని ప్రభుత్వ సొమ్మును కాజేస్తున్నారన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ప్రజలు తెలిపారు.
ఉంది కొట్టు వీడియో.
ఉంది వీడికి రావడానికి. నీకు ఏ రైట్ ఉంది ఇక్కడ రావడానికి?
ఏం మాడదు ఏసీబీ స్క్వాడ్ వస్తారు, ఎంక్వైరీ వస్తారు వాళ్ళే సార్.
ఎవరు నువ్వు వస్తావు రావడానికి? నువ్వు రావడానికి ఎవరు రైట్?
అంతేనా?
నువ్వు ఎట్లా వస్తావు? నీకు ఏ రైట్ ఉంది నీకు రావడానికి?
ఇప్పుడు మీరు ఎఫ్ఆర్ఎస్ వేస్తామంటున్నారు కదా, ఎఫ్ఆర్ఎస్లో ఎంతమంది స్టూడెంట్స్?
అవును.